Praise the lord. యేసు ప్రభుల వారి నామములో మీకందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఫిబ్రవరి 27వ తేదీ. ఈ దినాంశము: కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. మొదటి తిమోతి 2వ అధ్యాయము 8వ వచనము. ప్రభువైన యేసు క్రీస్తు మన పరలోక ప్రధాన యాజకుడు. ఆయన జతపనివారముగా అక్కరలోనున్న ప్రజల నిమిత్తము మనము ప్రార్థించవలసి ఉన్నది. మహిమపరచబడిన ప్రభు యొక్క స్వరూపమును గురించి ప్రకటన మొదటి అధ్యాయంలో ఇవ్వబడినది. అది ఎలాగునా మనము శక్తివంతమైన విజ్ఞాపన పరిచర్యను చేయగలమో మనకు బోధించును. ప్రకటన 1వ అధ్యాయము 14వ వచనములో ఆయన తలయు ఆయన తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవలముగా ఉండెను, ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను అవి అని చదువుదుము. తెల్లని వెంట్రుకలు ఆయన పరిపూర్ణ పరలోక దైవిక జ్ఞానమును గురించి మాట్లాడుచున్నవి. ఆయన సమస్తమును ఎరుగును. ఆయన మన తలంపులు, మన పతనములు, మన శోధనలు, మన పేర్లు, మన సమస్తమును ఎరుగును. ఏదియును ఆయనకు మరుగై ఉండదు. ఆయన జ్ఞానము పరిపూర్ణమైనది. ఆయన విషయములలో ఆరంభము నుండియే ఎరుగును. యెషయా 46వ అధ్యాయము 10వ వచనం. కావున మనము ఆయన పరలోక జ్ఞానమును కోరుకొనవచ్చును. పైనుండి వచ్చు ఆ జ్ఞానమును కలిగి ఉండుట ద్వారా మనము ప్రజల అక్కరలు, పాపములు, సమస్యలు మరియు అద్దుబాటులను ఎరిగి దాని ప్రకారము ప్రార్థించగలము. మనము విశ్వాసము ద్వారా, ప్రభువా, నీవు నా పరలోక జ్ఞానము ఫలాని ఫలాని వారి అక్కరలను తీర్చుము అని మనము చెప్పవలసి ఉన్నది. అప్పుడు జ్ఞానయుక్తముగా ప్రార్థించగలము. మీ యొక్క విజ్ఞాపన ప్రార్థనల ద్వారా అనేకులు బలపరచబడి ప్రోత్సహించబడుదురు. తరువాత ప్రకటన 1వ అధ్యాయం 14వ వచనములో ప్రభువైన యేసు క్రీస్తు యొక్క నేత్రములు అగ్ని జ్వాలముల వలె ఉన్నట్లు చదువుదుము. రెండవ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 9వ వచనములో తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది అని చదువుదుము.
ప్రభు మనలో ప్రతి ఒక్కరిని చూడగలడు. ఆ సమయంలో హింసను బట్టి విశ్వాసులు చెదిరిపోయిరి. వారు కొండలలోనూ గుహలలోనూ దాక్కొనిరి. ప్రభు వారి అక్కర నెరిగినవాడై వారి పక్షముగా పని చేయుచుండెను. ఒకవేళ మనము ఒంటరిగా ప్రదేశములకు బదిలీ చేయబడినప్పటికీ ఆయన నేత్రములు మనల్ని చూడగలుగును. ఆయన మన పరిస్థితిని, మన అక్కరలు, మన శోధనలు, మన పతనములను చూచును. ఆయన మనకు సహాయం చేయుటకు అంతటా సంచారించుచు మన అక్కర కొలది మనకు సహాయం చేయును. కలత చెందవలసిన అవసరత మనకు లేదు. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఎంతో ప్రకాశించుచున్నవి. మనలను పరిశుద్ధముగా ఉంచుటకు ఆయన అంతటా సంచారము చేయుచున్నాడు. అగ్ని ద్వారా పవిత్రతను, వేడిమిని, వెలుగును పొందగలము. ప్రభు, నా ప్రజలు ఎక్కడ ఉన్నారో నేనెరుగుదును. వారు గుహలలో దాక్కొని ఉన్నను వారిని చూడగలను. వారికి సహాయం చేయుటకై అంతటా సంచరించుచున్నాను అని చెప్పుచున్నాడు. ఆయన దావీదు మరియు అతనితోనున్న 400 మంది పక్షముగా పనిచేసి వారి అక్కర్లన్నిటినీ తీర్చెను. అదే రీతిగా ఏలియా బదిరీ వృక్షము క్రింద ఉన్నప్పుడు అతనికి సాయం చేసెను. మనము ఆయనందు సంపూర్ణముగా నమ్మిక ఉంచినప్పుడు ఆయన కన్నులు మన నిమిత్తము అంతటను సంచరించుచున్నవి గనుక ఆయన మన అక్కర్లన్నిటినీ తీర్చును. మూడవదిగా, ఆయన పాదములు మెరీచున్న అపరంజితో సమానమై ఉండెను. ప్రకటన 1వ అధ్యాయము 15వ వచనములో గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథములో ఇత్తడి దేవుని తీర్పుకు గుర్తుగా ఉన్నది. మన పాపం జీవితమునకు సాతానే బాధ్యుడు. ప్రభువైన యేసు క్రీస్తు శిలువపై సాతానును ఓడించెను. ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానముల ద్వారా సాతానును జయించెను. కానీ అద్భుతములు లేక ప్రసంగముల ద్వారా కాదు. సాతాను ఆయనను మడిమ మీద కొట్టెను మరియు అదే మడిమతో ఆయన సాతాను తలను చితకదొక్కెను. ఇత్తడి వంటి పాదముల ద్వారా ప్రభు ఇట్లు చెప్పుచున్నాడు, నీవు సాతానును ఓడించవలనని కోరినెడల అద్భుతములు లేక సూచనలు లేక దర్శనముల ద్వారా జయించలేవు. కేవలము నా మరణం ద్వారానే నీవు వానిని ఓడించగలవు. ప్రభు మన పాపముల నిమిత్తమై మరణించి తిరిగి లేచినని నమ్ముట ద్వారా సాతానును ఓడించగలం. పాపములో ఉన్నవారి నిమిత్తము కూడా అదే విజయమును కోరుకొనవచ్చును. మనం ఇట్లు చెప్పవచ్చును, యేసు క్రీస్తు ప్రభువా, నీవు నా తల్లి కొరకు, నా సహోదరులు సహోదరులు స్నేహితుల కొరకు మరణించితివి. దయచేసి ఫలాని ఫలాని వారిపై కనికరము చూపుము. వారి ఆత్మలను రక్షించి వారి పాపములను క్షమించుము. ఆ రీతిగా అక్కరలో ఉన్న వారి నిమిత్తము విజ్ఞాపన చేసి శిలువ యొక్క విజయము కోరుకొనగలము. దేవుడు ఈ లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. God bless you.